Hi friends, welcome to my YouTube channel. నేను మా దసరా సెలవులకి మా అమ్మమ్మ తాత వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే నేను మీకు ఈ వీడియోలో వాళ్ళ రంగం పెట్టినైతే చూపిస్తాను. ఈ రంగం పెట్టి రంగంలో మా తాతయ్య గారు వాళ్ళ తాతగారు కొన్నారనమాట. రండి, మీకు మీ నేను చూపిస్తాను మా పెట్టిని. ఇక్కడ టూ లాక్స్ ఉన్నాయి, వీటిలో ఓపెన్ చేయాలి. పైకి ఇట్లా ఓపెన్ చేస్తే ఇక్కడ ఒక మిర్రర్ ఉందన్నమాట. ఇక్కడ అందంగా మనం ఫేస్ని అయితే చూసుకోవచ్చు. ఇక్కడ కొంచెం డిజైన్స్తో ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి. ఇవి ఇది డిజైన్ వచ్చేసి టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ది. మీకు నచ్చిందా ఈ డిజైన్? ఈ ఈ కింద వచ్చేసి జ్యువెలరీ, డబ్బులు అట్లాంటివి పెట్టుకోవడానికి చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి. అయితే ఇది ఇక్కడ వచ్చేసి పెద్ద బాక్స్ అన్నమాట. ఇక్కడ మనకు నచ్చిన జ్యువెలరీ, డబ్బులు, వస్తువులు పెట్టుకోవచ్చు. ఇది అట్లాంటిదే ఇంకొక బాక్స్, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా పాతది కాబట్టి ఇది ఇట్లా కొంచెం ఇరిగిపోయింది. ఇది యాక్చువల్గా వచ్చేసి ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కూడా సేమ్ అట్లానే ఒక టూ డోర్స్ ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఈ డోర్లో చిన్న హోల్ ఉంది, మనకి కొంచెం ముఖ్యమైన వస్తువులు పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకొక సీక్రెట్ కూడా ఉంది. ఇది ఇట్లా ఓపెన్ చేస్తే దీంట్ లోపల చాలా ఖాళీ స్థలం ఉంటుంది మనకి ముఖ్యమైన వస్తువులు పెట్టుకోవడానికి. ఇది మూసేద్దాం. ఇక్కడ అట్లానే ముఖ్యమైన డాక్యుమెంట్స్ దాచుకోవడానికి ఇంకొక చిన్న సొరుగు ఉన్నది. చూసారు కదా ఎంత అందమైన డిజైన్ ఉందో. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.